మన పార్టీ పెద్దలు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు. కాబట్టి ఇదే విషయం మీరు చెప్పారు, మన ఎంపీ గారి ద్వారా, మన అచ్చెన్నాయుడు గారి ద్వారా పార్టీ అధ్యక్షుల వారికి తెలియజేసి తప్పనిసరిగా మేనిఫెస్టోలో పెట్టి ఈ శ్రీకాకుళం జిల్లా ఈ పురిటిగడ్డ, పోరాటాలకు పురిటిగడ్డ, ఎక్కడి నుండి ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుందనే విషయం మీ ద్వారా మాకు ఇక్కడ నిరూపితం కావాలని మీ అందరికీ మీకు మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే మీరు వచ్చి మా శిబిరాన్ని ఉద్దేశించి మాకెంతో ఉత్సాహపరిచారు. దీంతో పాటుగా మా శిబిరం నిర్వహణకు కూడా మీ వంతుగా ఒక పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేశారు. కాబట్టి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం సార్. Thank you.
Union ధర్నాలో ఈరోజు పాల్గొనడం జరిగింది. ఈ ప్రభుత్వం గత తొమ్మిది రోజులుగా వాళ్ళు రోడ్డును పడి వాళ్ళ యొక్క నిరసన కార్యక్రమం చేపడితే చీమ కుట్టినట్లుగా కూడా కనీసం ఈ ప్రభుత్వానికి కానీ ఈ ముఖ్యమంత్రికి కానీ లేదు. మాట తిప్పను మడమ తిప్ప, మాట తప్పను మడమ తిప్పనని ప్రగల్భాలు పలికే ఈ ముఖ్యమంత్రి, ఈ వైసీపీ నాయకులు, ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు రోజు ఒకరికొకరు పొగుడుకోవడమే పని. ఈరోజు ఎందుకు మీరు మాట్లాడట్లేదు? వీళ్ళందరూ ఓట్లు వేయకపోతే మీరు ఈరోజు గద్దెనెక్కారా? నూట యాభై ఒక్క స్థానాలు ఎట్లా వచ్చాయి మీకు? ప్రతి ఒక్కరిని రోడ్డెక్కిస్తున్నారు. ఏంటి మీ ఉద్దేశం? కనీసం మీరు వారి బాధల్ని వినండి, కనీసం చర్చలకి పిలవాలి. వాళ్ళ డిమాండ్లలో కనీస డిమాండ్, వాళ్ళు మినిమం పే స్కేల్ అడుగుతున్నారు. వాళ్ళేమి మాకు లక్ష రూపాయలు ఇయ్యో లేకపోతే పది లక్షలు ఇయ్యో అని అడగట్లేదు. ఎంత పని చేస్తే ఆ పనికి తగ్గ డబ్బులు అడుగుతున్నారు. వాళ్ళకి మినిమం పే స్కేల్ ఇస్తూ న్యాయమైన వాళ్ళకి సెలవులు కానీ అలాగే మినిమం రిక్వైర్మెంట్స్ అడుగుతున్నారు. వాళ్ళ ఉద్యోగ భద్రత అడుగుతున్నారు. కానీ మీరు ఎవరు పట్టించుకోకుండా మీరందరూ సైకో ఆనందం పొందుతున్నారు. మీకు రోజులు దగ్గర పడ్డాయి. మిమ్మల్ని తీసుకెళ్లి మీ ప్రభుత్వాన్ని, మిమ్మల్ని, మీ పార్టీని తీసుకెళ్లి బంగాళాఖాతంలో ఈ ఉద్యోగస్తులందరూ కలిపే రోజులు దగ్గర పడ్డాయి. ఉద్యోగులు తక్కువ మందే కదా, మాకేమి చేయగలరు, ఏదో ప్రజలు ఉన్నారని వాళ్ళకి వేలాది కోట్లు ఉత్తత్తునే నువ్వు పనిచేసి ఏదో సునకానందం పొందితే అవదు. ఓ పక్క వీళ్ళకి మినిమం పే స్కేల్ ఇవ్వు, ఓ పక్క నువ్వు ఇచ్చే పథకాలు ఏవి వీళ్ళకి వర్తించవు. రెండు పక్కలా వీళ్ళు దెబ్బ అయిపోతున్నారు. నువ్వు మినిమం పే స్కేల్ ఇవ్వకపోతే నువ్వు ఇచ్చిన ప్రతి పథకంకి వీళ్ళని అర్హులుగా చెయ్యి.
అట్లీస్ట్ ఆ బెనిఫిట్ అయినా వస్తుంది. నువ్వు ఇచ్చే పథకాలకి వీళ్ళు అనర్హులైతే వీళ్ళకి మినిమం పే స్కేల్ ఇయ్యు. వీళ్ళకి ఎందుకు నువ్వు మాట ఇచ్చావు? నువ్వు పాదయాత్రలో ఏం మాట ఇచ్చావు? ఆ మాటనే వీళ్ళు అడుగుతున్నారు. కానీ నువ్వు ఎవరి మాట అనలే కదా. నీకు రాజ్యాధికారం కోసం నోటుకొచ్చిన మాట్లాడావు, ముద్దులెట్టావు, గుద్దు ఇప్పుడేం గుద్దులు గుద్దుతున్నావు. ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డికి మేము ఒకటే తెలియజేస్తున్నాం, ప్రజలతో పెట్టుకుంటే నీకు బంగాళాఖాతంలో కలుపుతారు, నామరూపాలు లేకుండా అయిపోతావు. వీళ్ళ డిమాండ్లు తీర్చాల్సిన బాధ్యత నీకుంది, నువ్వు బయటకు రావాలా? ఆ ఎవడో సకల శాఖ మంత్రి ఎవడో ఎడిటర్లు తీసుకొచ్చి నువ్వు చర్చలకు పెట్టడానికి ఆడుకున్న అర్హత ఏంటి? ఆయనకి ప్రజలతో ఉండే సాధక బాధాల కోసం ఏం తెలుస్తాయి? ఎప్పుడైనా ఆయన ప్రజలతో ఉన్నాడా? న్యూస్ పేపర్లు తయారు చేసుకుంటే ప్రజల బాధలు తెలుస్తాయా? అందుకు ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ఈ ప్రభుత్వంకి మేము హెచ్చరిస్తున్నాం. మా యొక్క పూర్తి మద్దతు ఈ ఎస్ఎస్ఏ ఉద్యోగులకి ఉంటుంది అని మేము తెలియజేస్తూ వారి కోసం మేము ఎంతటికైనా మేము పోరాటానికి వారికి మద్దతు ఇస్తామని కూడా తెలియజేస్తున్నాం.